హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసి మీకు ఈ రోజు ఇస్తున్న స్పెషల్ కాటన్ వర్క్స్, అట్లాగే ఎప్పటి నుంచో అడుగుతున్న purple colour special sari, next catalogues, brush cottons, full heavy sequence work saris. ఈ వీడియోలో ఈ స్పెషల్ ఐటమ్స్ అయితే ఉండబోతున్నాయి. సో మీరు చూస్తుంది అయితే super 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 Surat Bombay discount store city market లో ఉంటుందండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. So late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియోలో కూడా సరికొత్త ఐటమ్స్, సరికొత్త మోడల్స్ చూపించబోతున్నాను. మన షాప్ అడ్రస్ చెప్పాను కదా, కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ పేరు, షాప్ పేరు ఒకటేనండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఉంటుంది. ఈ రోజు లేట్ చేయకుండా మనం అయితే మంచి కలెక్షన్ లో చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు రిపీట్ ఐటమ్, మీకోసం రీస్టాక్ అయిపోయింది.
ఓకే సార్.
మస్తు బెస్ట్ ఐటమ్ అండి. రీసెలర్స్ కి అయితే డబుల్ ప్రాఫిట్ తెచ్చిన ఐటమ్ మళ్ళీ మీకోసం ఇన్ని రోజులకి రీస్టాక్ అయింది. ఐటమ్ వచ్చేసరికి Blouse చూడండి, ఫస్ట్ బ్లౌజ్ చూడండి.
Okay sir. బ్లౌజ్.
చక్కగా బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఆల్ over సీక్వెన్స్ ఉంటుందండి సారీ అంతా కూడా.
టోటల్ గా శారీ మొత్తం కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
డిజిటల్ క్రాస్ set.
పళ్ళు కూడా వస్తుందండి, పళ్ళు కూడా వర్క్ వస్తుంది. మొత్తం Item అంతా చూపిస్తాం మీకు.
Yes sir.
కేవలం మన సూరత్ బాంబే నుంచి రీసెల్లర్స్ కి ఇస్తున్న స్పెషల్ ఐటమ్ కేవలం 349 రూపీస్. చూడండి, శారీ అంతా కూడా పళ్ళుకి చీర మొత్తం టోటల్లీ కూడా fully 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 heavy sequence work అండి.
Yes sir.
చాలా చాలా స్పెషల్ ఉంటుంది. బార్డర్ లో కూడా సీక్వెన్స్ వస్తుంది.
Yes sir.
So item ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ఐటమ్ అండి.
All over sequence all over వస్తుందండి.
ఆల్ ఓవర్ చాకో సీక్వెన్స్ వర్క్. ఇది కూడా వైలెట్ కలర్ స్పెషల్ ఉంటుంది.
Yes sir.
దీంట్లో కలర్ చార్ట్ ఏమి ఉండదండి, ఇది స్పెషల్ కలర్. కేవలం 349 అంటే 349 రూపాయలు ఒక బండిల్ కి 6 కలర్స్ వస్తాయండి.
మాత్రమే.
6 కలర్స్ అంటే ఇవే ఉంటాయి.
6 కూడా వెల్వెట్టే ఉంటాయి, గమనించండి.
6 ఇట్లా వస్తాయి మేడం బండిల్స్.
ఇలా ఉంటుంది సెట్ వైజ్.
6 కూడా సేమ్ కలర్స్ 6 తీసుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్.
ఇది మెటీరియల్ చాలా బాగుంటుందండి.
కాటన్ ఐటమ్ ఇచ్చే ముందు మీకు మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
Okay sir. So పండగల తర్వాత ఏం అమ్మాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్స్ ఇంక్లూడ్ చేసుకుంటే ఈ టైంలో చాలా బాగుంటుంది అనమాట. సో ఈరోజు షేర్ చేసే కలెక్షన్ అంతా కూడా మీకు కొంచెము అంటే ఇలాంటి లేటెస్ట్ కలెక్షను.
అంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసిందండి.
చాలా బాగుంది.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరి.
ఆల్ ఓవర్ సెల్ఫ్ మనకి వచ్చరికి dark chart.
ఫుల్లీ డార్క్ మ్యాచింగ్ అండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. చెక్స్ అంటారు దీన్ని. చెక్స్ లో కూడా మళ్ళీ ఫుల్లీ హెవీ గోల్డ్ ప్రింట్ వస్తుంది.
Yes sir, checks.
చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి ఇది వచ్చేసరికి.
ఆల్ ఓవర్ మనకి ఈ ఫ్లవర్ అనేది సారీ అంతా ఉంటుందండి. చెక్స్ వస్తాయి. చెక్స్ కూడా మనకి క్రష్ చెక్స్ అయితే వస్తాయి అనమాట. సారీ ఎస్ సార్ డిజిటల్లో.
బ్లౌజ్ చూడండి, చాలా heavy digital heavy sequence work blouse వస్తుంది. కలర్ Matching కూడా సూపర్ గా ఉంటుందండి.
Wow. Okay sir.
కేవలం ప్రైస్ వచ్చేసరికి 379 రూపీస్ మాత్రమే.
పీకాక్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి black colour and bottle green and మనకి tomato red, mehndi green and purple, overall 6 రంగులు.
చాలా చాలా స్పెషల్ వర్క్ అండి ఇది వచ్చేసరికి.
Wow.
అన్న రెగ్యులర్ గా గ్రీన్, రెడ్, పింక్, మెరూన్ ఇవే ఉన్నాయన్న.
Yes sir.
కొత్త కలర్ మ్యాచింగ్ లేదా అని అనుకుంటున్నారా? కొత్త కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తారు దీంట్లో.
Okay sir.
So అంటే మీకు డార్క్ కావాలంటే డార్క్ బుక్ చేసుకోండి, లైట్ కావాలంటే లైట్ బుక్ చేసుకోండి.
2 options.
Light matching కూడా చూపిస్తాను మీకు.
Okay sir. ఇప్పుడు మనము డార్క్ ఆప్షన్ చూసాం కదండి, ఇప్పుడు లైట్ మ్యాచింగ్ అయితే వచ్చేద్దామండి. అండ్ రియల్లీ నైస్ సారీ వచ్చేసరికి ఈ క్రష్ అయితే అండ్ సారీ అంతా కూడా మనకి ఇలా చెక్స్ రూపంలో క్రష్ అనేది ఇచ్చేసారు. ఈ ఫ్లవర్ కూడా మనకి అనేది వాషబుల్ అనమాట.
అండ్ డిజిటల్ కూడా హెవీగా వచ్చింది. ఇప్పుడు వీటిలో మీకు లైట్ మ్యాచింగ్ కూడా ఒకసారి అయితే చూపిద్దాం. వావ్, సీ గ్రీన్ అండ్ మనకి పీచ్ కలరు, అలానే మనకి వచ్చరికి baby pink, grey colour, light sky shade అండి. అలానే మనకి lemon yellow.
6 colour Special matching వస్తుందండి.
లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్.
చక్కగా లైట్ కావాలంటే లైట్ బుక్ చేసుకోండి, డార్క్ కావాలంటే డార్క్ బుక్ చేసుకోండి.
Very nice sir.
మాది కొంచెం క్లాస్ ఏరియా అండి, మాకు లైట్ కలర్స్ నడుస్తుంటే లైట్, లేదన్నా మాకు కొంచెం డార్క్ కలర్స్ నడుస్తుంది అనుకుంటే డార్క్.
Yes sir.
చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి.
2 options sir. Price
price వచ్చేసి కేవలం 379 రూపీస్ మాత్రమే, 379 రూపాయలు.
okay sir.
కోసం మరొక స్పెషల్ ఐటమ్ అండి, ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది,
సో మరొక స్పెషల్ ఐటమ్.
చాలా హెవీ వస్తుంది శారీ వచ్చేసరికి.
ఇది కూడా సారీ మొత్తం మనకు వచ్చరికి ఫుల్లీ సీక్వెన్స్ వచ్చింది. మధ్య మధ్యలో డిజిటల్ మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ వచ్చినాయి, గమనించండి.
పళ్ళు మేడం, పళ్ళు వచ్చేసరికి పెద్ద బంచెస్ వస్తాయి ఫ్లవర్స్.
పళ్ళు. Yes sir.
Sari అంతా కూడా కంటిన్యూగా ఫుల్లీ సీక్వెన్స్ వస్తుంది.
కింద షుబూరి కాంట్రాస్ట్ మీద really nice colour chart.
shibori special Chandrayaan అంటారండి, చాలా స్పెషల్ ఐటమ్ ఇది వచ్చేసరికి Chandrayaan item.
Chandrayaan. Yes sir. Blouse కూడా స్పెషల్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా చాలా అంటే కంప్లీట్ గా Blouse కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
Wow, colour very nice. Yes sir.
Colour matching కూడా చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి ఇది.
Okay sir.
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ చూపిస్తాను, మస్తు కలర్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందండి దీంట్లో. నీ కూడా డార్క్ చాటు భలే ఉంటుందండి ఇది కలర్ మ్యాచింగ్.
Super అండి. వర్క్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో.
కానీ ప్రైస్ ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి చాలా స్పెషల్ ప్రైస్ అండి, కేవలం 379 రూపీస్ మాత్రమే.
379 only digital Chandrayaan. And మనకు వచ్చరికి royal blue, navy blue and మనకు వచ్చరికి డార్క్ మనకి బ్లూ కలరు, అలానే మనకి peacock green, chocolate shade and Rani pink. Almost contrast borders అన్నిటికీ గమనించండి. మంచి purple.
8 colours కూడా అద్భుతంగా ఉంటాయండి. సో ఈ స్పెషల్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
Wow, white super.
ఇటువంటి టైంలో అంటే ఈ ఫెస్టివల్స్ అయిపోయినాయి కదా, ఇట్లాంటి ఐటమ్స్ అంటే డైలీ వేర్ ఉండాలా, కొంచెం ఫ్యాన్సీ లుక్ ఉండాలి.
Yes sir. అవును.
ఇలాంటి ఐటమ్స్ మీకు ఇంటి దగ్గర కానీ షాప్లో కానీ బాగా నడుస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవచ్చు, కేవలం 379 ఈజీగా 500 అంటే హ్యాపీగా అమ్మేసుకోవచ్చు.
Okay sir. Really sir, చాలా చాలా బాగుంది.
so మరొక స్పెషల్ ఐటమ్ కూడా ఓపెన్ చేస్తున్నాను మీకోసం. మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా పళ్ళుకు కూడా ఇట్లా స్పెషల్గా టజిల్స్ వస్తాయి, ఇట్లా చాలా స్పెషల్ టజిల్స్ వస్తాయి. ఈ ఐటమ్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి మోడల్
ఎంతసేపు వీడియో తీసుకుంటున్నారు.
శారీ అంతా కూడా చాలా మెత్తగా ఉంటుందండి. క్వాలిటీ వచ్చేసరికి ఒరిజినల్ ఐటమ్ అనమాట. ఒరిజినల్ షిబోరి షిఫాన్స్ అంటారు వీటిని. ఇదిగోండి మేడం, ఇది స్పెషల్గా ఉంటుంది. టజిల్స్ కూడా చక్కగా నీట్గా.
ఓకే సార్.
ఈ ఐటమ్ వచ్చేసరికి షిబోరి స్పెషల్ షిఫాన్. చూసారుగా డిజైన్ ఎంత కొత్తగా లేటెస్ట్ గా ఉందో.
సో మనకి వచ్చరికి షిఫాన్ మీద yes sir shibori design really nice అనమాట.
వచ్చేసరికి
సారీ మొత్తం మనకి వచ్చరికి ఇలా అంటే బ్రాడ్ డిజైన్స్లో చాలా చాలా బాగుందండి. గ్రే విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ వచ్చేసరికి చాలా సూపర్గా ఉంటుంది.
సో రిలేటెడ్గా పింక్ మీద మెటీరియల్ చాలా బాగుందండి.
ఇది కొత్త మెటీరియల్ అండి. బ్లౌజ్ కూడా చాలా కొత్త మెటీరియల్. ఇది వచ్చేసి బాక్స్ కాంబోలో వస్తుందండి.
Okay sir. వర్క్ కూడా చాలా హెవీగా ఉంది.
చక్కగా ఈ ఐటమ్ ఇట్లా బాక్స్ కాంబోలో వస్తుంది, చక్కగా Box packing లో.
Box item. Yes sir.
ఇది కలర్ మ్యాచింగ్ కూడా సంథింగ్ స్పెషల్ ఉంటుంది, రెగ్యులర్ తో సంబంధం లేకుండా చాలా వెరైటీ ఉంటుంది.
Okay. ఎమరాల్డ్ గ్రీను అండ్ మనకి వచ్చరికి చిలక పచ్చ అండ్ మనకి Rama green and one more red colour.
అంటే బ్లౌజ్ అంటే మీకు శారీ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో blouse Same colour ఇస్తాడు.
అండ్ వన్ మోర్ వచ్చేసరికి yes sir.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం 419, 419 రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ ఐటమ్ అండి, ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
So next daily wear చూపించాం, ఫ్యాన్సీ చూపించాం కదా. ఎట్లాగో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఒకసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కాటన్స్ లో ఎన్ని రకాలు అంటే అన్ని రకాల ఒక స్పెషల్ వీడియో చేద్దాము.
Yes sir. Sure sir.
అట్లాగే మ్యాచింగ్స్ వీడియో కూడా చేద్దాము తొందరలోనే. ఇప్పుడైతే కొత్తగా రీస్టాక్ అయిన టూ స్పెషల్ డిజైన్స్, ఒకటి వచ్చేసి Brush cotton లో చాలా హెవీ బార్డర్ లో కొత్త ఐటమ్ వచ్చింది.
Okay sir. Okay sir.
Next వచ్చేసి కాటన్ లో కొత్తగా సరికొత్తగా వర్క్ ఐటమ్ వచ్చింది, అది కూడా ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను.
సరికొత్తగా వర్కులు. Sure.
Brush cotton అండి, చూడండి బ్రష్ కాటన్ అంటే చాలా సంథింగ్ స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Brush cotton.
పళ్ళు చక్కగా పళ్ళు మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్ గా, అంటే ఇది హ్యాండ్ ప్రింట్ అంటారండి.
వావ్.
చక్కగా ఇది హ్యాండ్ తో బ్రష్ ప్రింట్ వేస్తారు. బార్డర్ కూడా సూపర్ వస్తుంది.
Hand made.
ఇది కొత్త లేటెస్ట్ బార్డర్ వచ్చింది, అందుకని మీకు ఓపెన్ బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది.
Yes sir. Big border వచ్చి బిగ్ బార్డర్ మధ్యలో అంతా కూడా మనకి హ్యాండ్ బ్రష్ డిజైన్. Okay sir.
దీనికి బ్లౌజ్ శారీతో మ్యాచింగ్ బ్లౌజ్ కూడా చక్కగా Super గా ఇస్తాడు.
Wow, complete match up.
ఐటమ్ కూడా చాలా మంచి ఐటమ్ అండి, రీసెలర్స్ కి మంచి ప్రాఫిట్ తెచ్చిన ఐటమ్. అయితే ప్రైస్ మటుకి మంచి ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను. మన సూరత్ Bombay నుంచి స్పెషల్ రేట్ ఇస్తున్నాను, మార్కెట్ తో సంబంధం లేకుండా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir. So మనకైతే మార్కెట్తో పని లేదండి, మన రేటు మనది.
జనరల్ గా కొనే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఎంత ప్రైస్ కొన్నారు. ఇప్పుడు నేను చెప్తే ఈ ప్రైస్ అరే చాలా ఎక్కువ రేటు కొన్నామని నమ్మలేకపోయాం అనుకుంటారు, కానీ మంచి ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా.
అందరూ 5 కలర్ చార్ట్
ఫ్రెష్ ఐటమ్ వచ్చేసరికి కేవలం ఛాలెంజింగ్ ప్రైస్ కే ఇస్తున్నా, కేవలం 369, 369 రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
కేవలం 369. Wow.
ఈజీగా మీరు కూడా 500 అంటే ఈజీగా అమ్మొచ్చు ఇంటి దగ్గర, చాలా ప్రశాంతంగా హ్యాపీగా మంచి లాభానికి అమ్ముకోవచ్చు.
Okay sir.
సో నెక్స్ట్ మరొక ఐటమ్ అండి, వర్క్ ఐటమ్ వచ్చిందని చెప్పాను కదా, వర్క్ ఐటమ్ కూడా రీస్టాక్ అయింది. ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను.
Okay sir. Sure sir.
Complaint చూడండి, మీకోసం స్పెషల్ వర్క్ అండి.
Okay sir.
First blouse చూద్దాము, తర్వాత శారీ ఎట్లా వస్తుంది ఏంటని చూపిస్తాను. శారీకి జెరీ బార్డర్ ఉంటుంది, బ్లౌజ్ కూడా జెరీ బార్డర్ ఉంటుందండి.
Okay okay.
special item blouse చూసేసారు కదా.
Pure handloom zari border.
ఇది వచ్చేసి Item చూపిస్తున్నాను. పళ్ళు చూడండి ఎంత హెవీ వర్క్ ఉంటుందో, చాలా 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 స్పెషల్ వర్క్ ఉంటుంది.
Okay sir.
మళ్ళీ కుచ్చులు కూడా వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్గా వర్క్. మరొక స్పెషల్ వీడియోతో మరొక స్పెషల్ ఆఫర్తో మళ్ళీ కలుద్దాం. కొత్తగా చూసే వాళ్ళైతే మీరు చేయాల్సిన ఒక చిన్న పని అండి, ఏం లేదు, మీ చేతిలో ఉన్న ఫోన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని మోల్డ్ అని వెరైటీస్, బోల్డ్ అని మోడల్స్, మంచి మంచి వీడియోస్ కావాలంటే చక్కగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు, షాప్ పేరు ఒకటేనండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మళ్ళీ ఒక స్పెషల్ వీడియోతో స్పెషల్ ఐటమ్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video. Surat Bombay discount store, Guntur.